అందరికీ నమస్కారం అండి. జేడీ వరల్డ్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను ఈరోజు చేయబోయే రెసిపీ కొత్తిమీర ఉల్లిపాయ పకోడీ అండి. కొంచెం అడపాదడపా వర్షాలు పడుతున్నాయి కదా, అలాంటప్పుడు ఇవి చేసి పెడితే ఈవినింగ్ స్నాక్స్కి చాలా బాగుంటాయి పిల్లలకి. నేను ఇన్ని రోజులు వీడియోలు పెట్టకపోవటానికి కొంచెం హెల్త్ బాగాలేదండి. హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ అవుతున్నాయి, థైరాయిడ్ టెస్ట్ చేయించుకోమన్నారు. ముందుగా కొత్తిమీర ఒక కట్ట తీసుకున్నాను. తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయ సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్నానండి. ఇలా నిలువుగా కోసుకోవాలి ముక్కల్ని. కొత్తిమీరని కాడలంతా కూడా చక్కగా ఏరి కడిగి పెట్టుకోవాలండి. కడగటం వల్ల ఇప్పుడు ఈ వర్షాకాలం కదా వచ్చేసింది. కడిగిన తర్వాత ఆరబెట్టి ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. కొత్తిమీరని కట్ చేసి ఇప్పుడు దీంతో పకోడీ చేస్తున్నానండి. అలాగే ఇవి ఒక కప్పు అయ్యిందండి, ఒక కట్ట కొత్తిమీర. ఈ కొత్తిమీర ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ముందుగా ఉల్లిపాయ ముక్కలు, అలాగే ఉల్లిపాయ కూడా వేయటం వల్ల కాస్త మెత్తగా ఉంటాయి, రుచి కూడా బాగుంటుందండి. ఇప్పుడు దీనిలో మనం ముందుగా కడిగి శుభ్రం చేసి పెట్టుకుని కట్ చేసిన కొత్తిమీర కూడా వేస్తున్నాను. వేసి ఈ రెండింటితో శనగపిండితో పకోడీ చేస్తున్నానండి. తర్వాత దీనికి తగినంత సాల్టు, అలాగే కారం వేసి కలుపుకోవాలండి. కొంచెం ఈ వంట సోడా వేసుకోవాలి తగినంత, మనం చేసుకునే దాన్ని బట్టి. అలాగే కొంచెం వాము సరిపడా నలిపి వేస్తే స్మెల్ చాలా బాగుంటుందండి. వేసి మొత్తం ఇలా కలుపుకోవాలి ఒకసారి. ఈ ఉల్లిపాయ, కొత్తిమీర, ఉప్పు, కారం, అలాగే తినే సోడా వంటకు ఉపయోగిస్తారు కదా, వాము వేసి కలిపి ఇలా పెట్టుకున్నాను. ఇప్పుడు దీనిలో శనగపిండి వేసుకోవాలండి తగినంత. మనకి కొంచెం డ్రైగా కావాలి అనుకుంటే కనుక, బాగా కరకరలాడాలంటే పిండిని గట్టిగా కలపాలి. కొంచెం మనకి స్మూత్గా మెత్తగా కావాలంటే కనుక వాటర్ పోసి కొద్ది కొద్దిగా మెత్తగా కలుపుకోవాలండి. కొంచెం పల్చగా పిండిని మనం పిండి కలిపే దాన్ని బట్టే ఉంటాయండి ఈ పకోడీలు. మనం కరకరలాడాలంటే పిండిని గట్టిగా కలపాలి, స్మూత్గా రావాలంటే కనుక పలుచగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఆషాఢ మాసం కదండి, ఈరోజు తొలి ఏకాదశి. ముందుగా స్టవ్ వెలిగించి ఆయిల్ పెట్టుకున్నానండి. ఆయిల్ వేడైన తర్వాత చిన్న చిన్నగా పకోడీలు వేసుకోవాలి. ఇలాగా చాలా చిన్నగా వేసుకుంటే మనం చిన్నగా వస్తాయి, పెద్దగా కావాలనుకుంటే కనుక పెద్దగా వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మరోవైపుకు తిప్పుకోవాలండి ఈ పకోడీల్ని. ఈ కొత్తిమీర అనేది ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అలాగే ఇలా వర్షాలు ఎప్పుడన్నా పడినప్పుడు ఈవినింగ్ స్నాక్స్కి లేదన్నా ఎవరన్నా గెస్ట్లు వచ్చినా కూడా అప్పుడప్పుడు చేసి పెట్టుకోవటానికి నోటికి కమ్మగా ఉంటాయి కదండి. ఇలా ఫ్రై అయిన తర్వాత తీసేయాలి. తర్వాత ఇది మరో వాయి వేస్తున్నానండి. ఇంకొకసారి పిండి ఉంది. ఇలా వేసుకుని మనం కొంచెం ఫ్రై అయిన తర్వాత మరోవైపుకు తిప్పుకుని తీసుకోవాలండి. ఈ తొలి ఏకాదశి రోజు కదండి. అలాగే ఈ నెలంతా కూడా అమ్మవార్లకి సారి పెడతారు. మరొక వీడియోలో పెడతానండి. కనీసం వారానికి 3 వీడియోలన్నా పెట్టాలనుకుంటున్నాను. ఇంకా రోజు ట్రై చేస్తానండి వీలైనంత వరకు. అయిపోయిందండి కొత్తిమీర ఉల్లిపాయ పకోడీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లక్ష్మీ కుమారి.